పంచదేవత రేణుకమ్మ అమ్మవారి ఎల్లమ్మకు లగ్గం ఒకటైంది. అలనాడు నాలుగో నాగవెల్లి కాలేదు. అలనాడు జమదగ్ని రాజు అలనాడు ఎల్లమ్మకు లగ్గమైనది. పాపకారి వాడి కార్తీక రాజు వచ్చి అలనాడైన నాగవెల్లి ఎత్తకొట్టిండు. బాబా రేణుకాదేవి మనకు లగ్గమైంది బాబా ఎల్లమ్మ నాలుగో నాగవెల్లి కాలేదే. నా బామరావు ఎల్లమ్మో ఓ బామా రేణుకాదేవి మరి సుక్కలు నీ పట్టు, దెబ్బలు నీ పట్టు, సూర్యచంద్రరాజులందరూ నీ పట్టు బామా ఎల్లమ్మో. నేను వస్తప్పుడు ఒక్కనే వచ్చినా పోతప్పుడు నేను ఒక్కనే పోతున్నా బాబా రేణుకాదేవని చెప్పి అలనాడు జమదగ్ని రాజు లగ్గం పోళ్ళకెళ్ళి లేచి వెళ్ళిపోతా ఉంటే అమ్మవారు రేణుకమ్మ రేణుకమ్మో
అమ్మవారు రేణుకమ్మ రేణుకమ్మ,
అమ్మవారు ఎల్లునమ్మ ఎల్లమ్మ
అమ్మవారు ఎల్లనమ్మ ఎల్లమ్మ,
పంచదేవాతనమ్మ రేణుకమ్మ
పంచాదేవాదనమ్మ రేణుకమ్మ,
గపరమ కళ్యాణి ఎల్లమ్మరా
కాపర్వ కళ్యాణి ఎల్లమ్మరా,
లగ్గం పోలకెళ్ళినమ్మ ఎల్లమ్మ
ఎల్లమ్మ,
తల్లిలేస ఉన్నదమ్మ రేణుకమ్మ
తల్లిలేస ఉన్నదమ్మ రేణుకమ్మ,
అమ్మ పంచదేవాతనమ్మ రేణుకమ్మో
పంచాదేవాదనమ్మ రేణుకమ్మ,
ఏమంట ఉన్నదమ్మా ఎల్లమ్మ తల్లి.
ఏమంట ఉన్నదమ్మా ఎల్లమ్మ తల్లి.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ పంచదేవత పరమ కళ్యాణి నాదా జమదగ్ని రాజా మన ఇద్దరికి లగ్గమైంది నాదా మరి జమదగ్ని రాజా. మరి ఏలు బట్టి పోలు తిరిగినవు, కాలు దొక్కి నువ్వు అలనాడు నా కళ్యాణం ఆడినవు. ఎంతసేపు చెప్పినా ఎడ్డోడు మొగడని ఎక్కిరియ రాదు, గుడ్డోడు మొగడని గుంప్రియ రాదు. మూతికి పుండైనా కొట్లాడాలే సంసారం చెయ్యాలనాదో ఇంటవు నాదనాదో. ఓ నాద జమదగ్ని జమదగ్ని రాజా మరి నువ్వెక్కడ పోతే నేను అట్లనే వస్తానని అమ్మవారు పంచదేవత ఎల్లమ్మ. మరి మునిరాజు అడుగు నీడల్లా జాడ నీడల్లా ఎల్లమ్మ వెళ్ళిపోతూ ఉన్నదే. అమ్మవారు రేణుక పంచదేవతారా,
అమ్మవారు రేణుక పంచదేవతరా,
అమ్మవారు ఎల్లమ్మ గాతల్లి ఎల్లమ్మ.
అమ్మవారు ఎల్లమ్మ గతల్లి ఎల్లమ్మ.
అమ్మవారు ఎల్లమ్మ అలనాడు జమదగ్ని మునిరాజు వెళ్ళిపోతూ ఉంటే అలనాడు వెళ్ళిపోతూ ఉన్నదమ్మా.
రామ ఓ రామ అయోధ్య రామ,
నిండు పోయి నిమ్మాలు నీల వేరు దాటేనా,
నిమ్మలు నిమ్మలు దాటేనా,
పడుచుపోయి నిమ్మాలు పాల వేరు దాటేను.
పదవి నిమ్మలు పదవేలు దాటేనా.
ఇద్దరు సతిమా పురుషులు అడవి లోపల వెళ్ళిపోతూ ఉన్నారమ్మో.
రామ ఓ రామ అయోధ్య రామ,
ఎంట ఎవరు లేదాయే, దండ సోపది లేకాయే.
ఎవరు లేరాయే దండ సోపతి లేరాయే.
అడవి లోపల ఎల్లమ్మ జమదగ్ని మునిరాజు వస్తా ఉంటే ఎండాకాలం టైం లోపల ఎక్కలేని ఎండ కొడుతుంది. అలనాడు గుండు కింద వండుకున్నాడట. గుండె కింద జమదగ్ని మునిరాజు ప్రబలించి పండుకుంటా ఉంటే అమ్మవారు ఎల్లమ్మ కూర్చున్నదమ్మో. భర్తముని రాజుని అలనాడు అమ్మవారు రేణుకా ఎల్లమ్మ కాళ్ళు ఒత్తుతున్నది. మరి పాదసేవ చేసుకుంటా చేసుకుంటా ఎల్లమ్మకి ఎక్కలేని చెమట వచ్చింది. ఆ చెమట తీసి కొట్టి అలనాడు గుండు కొట్టినప్పుడు అలనాడు గుండు చెర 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 వలిగిపోయి ఇద్దరి మధ్యలో మట్టేడు మావురము మావురం పుట్టేనా, ఇద్దరి మధ్యలో మట్టేడు మావురం పుడతామున్నదే. మట్టేడ మావురం పుట్టింది. జమదగ్ని మునిరాజు లేచి కూర్చున్న వరకల్లా బామా ఎల్లమ్మ గీపట్నం ఎక్కడ అన్నప్పుడు నాదా ఓ జమదగ్ని ముని రాజా, మరి చెమట లోపల పుట్టింది అలనాడు మట్టేడు మావురం అయ్యా, మావురం పుట్టింది మట్టేడు మావురం అని అలనాడు ఎల్లమ్మ పేరు పెట్టినారు. బామా ఎల్లమ్మ నేను మావురమ్మ లోపల ఉండనే, నేను ఎక్కడన్నా వెళ్ళిపోతున్నానే, నా తగ్గట్టు గురువును పట్టుకొని అలనాడు విద్యలు నేర్చుకొస్తానని అడవి లోపల వచ్చిండట. కడివి కాంచాల మర్రి, కాంచాల మర్రి కింద ఉన్నది కన్యగోగుల పుట్ట. ఆ పుట్ట కన్యలు వెగిలిచ్చిండు, సిరిసి కిందకి చేసిండు, సిరిప్రదాల మీద చేసి నమో బ్రహ్మదేవా నమో బ్రహ్మదేవా అని తపస్సు పట్టినాడే.
మునిరాజు ఎప్పుడు తపసు పట్టిండో పాపకారి వాడు కార్తీకరాజు.
సో
ఆ కంచుకుప్పల కోటేల వాడు కార్తీకరాజు. ఆ చక్ర బాణం భూచక్ర బాణం వదిలిపెట్టినప్పుడే మరి భూచక్ర బాణం వస్తుంది. మునిరాజు అలనాడు డొక్కల పడుతున్నదమ్మా. అమ్మవారి ఎల్లమ్మ రెండ కల ముండ కలగన్నది. పెట్టుకున్న సుఖదాలి పట్టు జారిపోయిన విధమైపోతున్నదే. మెడలో మంగళ సూత్రముల నాడు జారి తెగిపోయిన విధమైతున్నదమ్మా. చంద్రపు గాజులు పగిలిపోయిన విధమైపోతున్నది. భర్త మునిరాజు మరణమైపోతట్టు కలగంతా ఉన్నది. రమ రమ అమ్మవారు ఎల్లమ్మ పంచాదేవత. అమ్మవారు ఎల్లమ్మ అలనాడు కలగంత ఉన్నదమ్మా. అమ్మవారి ఎల్లమ్మ కలగంతుంది అలనాడు పంచదేవత పరమ కళ్యాణి రేణుకా ఎల్లమ్మో. అడవి లోపల నానాథుడు మరణమైపాయన ఉండనా లేకపాయనా. దిమ దిమ సాతి గుద్దుకుంటా అమ్మవారి ఎల్లమ్మ శివునితోని సక్షాన బోనం చేసుకోని బోనం తీసుకొని వద్ద ఉంటే మాయబట్టలు వచ్చిర్రు, బోనం ఎంగిలి చేసినారు. మరి మునిరాజు దగ్గరకు వచ్చింది అమ్మవారి ఎల్లమ్మ. నాదా జమదగ్ని ముని రాజా వద్దంట వస్తువయ్యా అలనాడు మంత్రమౌని మంత్రమయ్యో. మంత్రానికంటే వస్తువి మరణమైపోతుంది నాదా. అమ్మ భర్త మీద పడ్డదమ్మా ఎల్లమ్మో, భర్త మీద పడ్డదమ్మా గరేనుక.
పడ్డదమ్మా గారేనుకా.
ఓనాద జమదగ్ని జమదగ్ని
ఓ నాద దెబ్బ తగిలి దెబ్బ తగిలి
నిన్ను చేసుకోని నాదా ఓనాదా,
నిన్ను చేసుకొని నాదా ఓ నాదా,
నేనేమో సుఖపడలేదు,
నేనేమి సుఖపడలేదు,
నన్ను చేసుకోని నాదా ఓనాదో,
నన్ను చేసుకొని నాదా ఓ నాదా,
నువ్వేమో సుఖపడాలేదయ్యో.
నువ్వేమి సుఖపడలేదయ్యా.
లగ్గమొక్కటాయనాదా ఓనాదా,
లగ్గమొక్కటాయనయ్యా ఓ నాదా,
లగ్గమొక్కటాయనాదా ఓనాదో.
లగ్గమొక్కటాయనయ్యా ఓ నాదో.
16 రోజుల పండుగ ఎల్లలేదు,
6 రోజుల పండుగ ఎల్లలేదు,
అమ్మ పందిరి గుంజా కూడా మళ్ళీ ఎయ్యలేదు.
అందరి కొంత కూడా మళ్ళీ ఎయ్యలేదు.
పాపకారి పాపనోడు పాపనోడు
బాబగారి బాబనోడు బాబనోడు
మన నాగవెల్లి ఎత్తబట్టే కొట్టే
వాడు వెళ్ళి ఎచ్చగొట్టే ఎచ్చగొట్టే
నా సొంటి బిడ్డలు వానికి లేరా.
ఆసోడి బిడ్డలు వాళ్ళేరా.
ఆ అమ్మవారు రేణుకమ్మ రేణుకమ్మో
అమ్మవారు రేణుకమ్మ రేణుకమ్మ
నెత్తి మీద నీళ్ళతోని నీళ్ళతోని
ఇల్లు మీద నీడతోటి నీడతోటి
అమ్మా ఏ నీళ్ళ సరిరాదు సరిరాదు
ఏరియా సరిరాదు సరిరాదు
అమ్మా గుడ్లల్ల నీళ్ళమ్మ గారి ఎనుక
గుడ్ల నీళ్ళమ్మ గారేనుక
అమ్మ భర్త మీద పడ్డదమ్మా గారి ఎనుకో
గుడ్డ మీద పడ్డదమ్మ గారేనుకో
నువ్వు ఎక్కడెళ్ళిపోతావయ్యా ఓ నాదా
ఎక్కడెళ్ళిపోతావయ్యా ఓనాదా
నువ్వు పొమ్మంట భూములేలా ఓ తీవినాదో
భూమంటే భూములేలా పోతే వినాదా
నువ్వు రమ్మంట రాజమేలా పోతావా
రమ్మంటే రాజువేలా పోతావా
అమ్మా మునిరాజు మీద వాడి గారి ఎనుక
మునిరాజు వీరవాడి గారేనుక
ఒలపయ్య పట్టినమ్మా ఎల్లమ్మో
కులమయ్య పట్టినమ్మ ఎల్లమ్మ.
అమ్మవారు ఎల్లమ్మ భర్త మీద పడ్డది ఒలవల ఒలవల కన్నీరు వలపోస్తున్నది. నాదా జమదగ్ని రాజు నువ్వు పోయినాక నా ప్రాణం ఉండి ఎందుకు నాదో బామా ఎల్లమ్మ ఎడవకే భయపడవేకే బామా నా రాత నా అదృష్టం గింతే ఉన్నది బామా రేణుకాదేవి. ఇక నేను వెళ్ళిపోతున్నా బామా బాణం బీకవే నా ప్రాణం పోతట్టున్నదే. పోలేక బాణం పొట్లాడుతుంది రాలేక ప్రాణం రంకులు ఎంగుతుంది బామా ఎల్లమ్మ. మరి నేను పోతున్నా బామా మరి ఎండి కావాలా బంగారం కావాలా ఎల్లేని దయ్యం కావాలా? ఎండి ఉండి ఎవరి పాలు నాదా బంగారం ఉండి ఎవరి పాలయ్యో. మరి ఎంతసేపు చెప్పినా నాకు నలుగురు కుమారులు ఒక ఆడపిల్ల కావాలి. వద్దు బామా కొడుకులు కొడుతున్నావు కొడుకులు పుట్టి నీ కోటి కష్టం తెస్తారే బిడ్డలు పుట్టి కన్నోరు బాధలు పెడతారు బామా ఎల్లమ్మ వద్దు బామా రేణుకాదేవి. మరి కొడుకు పుడతాడు అలనాడైతే నిన్ను కొడతాడు తండ్రి పేరు అడుగుతాడు బామా. ఏమని చెప్తావు ఎల్లమ్మంటే నాదా మరి ఎంతసేపు చెప్పినా ఎన్ని బాధలు పెట్టినా నేను నీ పేరు చెప్పనాదా నిన్ను చంపిన బాలు అని పేరు చెప్పనాదా. బాణం బీగుతానన్నప్పుడు అమ్మవారి ఎల్లమ్మ బాణం బీగినప్పుడు బాణం ఎంత వీగినా వస్తలేదు ఎద మీద శాతి కాలు పెట్టినాది. మునిరాజు ఎద మీద కాలు పెట్టి ఎల్లమ్మ బాణం బీకుతుంటే బామా ఎల్లమ్మ ఇలా నాడు ఎద మీద కాలు పెట్టి బాణం బీకుతున్నవే బామా. చేసుకున్న భర్తని తెలవలేక నా మీద కాలు పెట్టి బాణం బీకుతున్నావు. అందరికంటే పెద్ద కుమారుడు పుట్టి చెప్పవే నా తండ్రి పేరని చెప్పి నీ ఎద మీద కాలు పెట్టి తొక్కుతాడు బామా. అమ్మవారు ఎల్లమ్మ బాణం బీకినాది.
మరి వైకుంఠం లోపల శ్రీమన్నారాయణుడి మఠాన మాయమైపోయి ఎల్లమ్మ గర్భం లోపల పరశురాముని అవతారం ఎత్తే సమయం వచ్చిందని శ్రీమన్నారాయణుడే మరి ఎల్లమ్మ దోసడు రక్తం పాలనాడు పట్టుకున్న ముహూర్తాన అలనాడు ఎల్లమ్మ తాగుతూ ఉంటే అలనాడు శ్రీమన్నారాయణుడు కడుపు లోపల వెళ్ళిపోతూ ఉన్నాడమ్మో. మరి అలనాడైనా గద వెళ్ళిపోతూ ఉన్నది, కత్తి వెళ్ళిపోతూ ఉన్నదా? మరి అలనాడైనా అమ్మవారు అలనాడు సిరియాల గౌరమ్మ అవతారం ఎత్తాలంటే అమ్మవారు లక్ష్మీదేవత మాయమైపోయి ఎల్లమ్మ గర్భములో పుట్టాలని వెళ్ళిపోతూ ఉన్నదే. మరి బాణం పీకింది, అలనాడు దోషడు రక్తం తాగింది, కాకలు పెట్టింది, కాస్త మెర్తింది, అలనాడు దగ్నం చేసింది, కుమ్మరింటి పోయింటి బాణవలు తెచ్చింది. అలనాడు అమ్మవారు రేణుకా ఎల్లమ్మ మునిరాజు బొక్కలు తీసింది, ఆ బొక్కలు కుండలు కట్టింది, అలనాడు ఉట్టి కట్టినాదా మర్రి వృక్షాన్ని కట్టింది అమ్మవారు ఎల్లమ్మ. అలనాడు రేణుకా మట్టెల మావరం వస్తుంది. ఇలనాడు ఆడవాళ్ళకేమో 9 నెలలు, అలనాడు ఆడవాళ్ళకేమో 9 గడియలమ్మ. 9 నెలల గర్భం ఏర్పడతా ఉన్నదా రామా ఓ రామా. అమ్మవారు రేణుక పంచాదేవత.
అమ్మవారు రేణుక పంచదేవత.
అమ్మవారు ఎల్లమ్మకు 9 నెలల గర్భం ఏర్పడ్డది అలనాడైనా.
రామ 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 ఓ రామ.
మరి చెరువు నిండి అలనాడు అలిగెళ్ళ కాలం వస్తున్నది, ఒళ్ళ ఉన్న కూర శాట్ల దులిపే కాలం వస్తున్నది. అమ్మవారు ఎల్లమ్మకు నలుగురు కుమారులు ఒక ఆడపిల్ల జన్మమిచ్చినది. అందరికంటే పెద్దవాడు పరశురాముడు, డొక్కలయ్య చిట్కనేసుడు, చంపనేసుడు. ఆడపిల్ల సిరియాల గౌరమ్మ. అమ్మవారు ఎల్లమ్మ కొడుకులు చూస్తుంది, బిడ్డలు చూస్తుంది, సంతోషపడుతున్నది. వాళ్ళు కూడా పెరిగి పెద్దగా అయిండు. రాముడేమో 12 ఏళ్ల బాలుడైనమ్మా. బొంగరాల ఆటకు పోయిండు రామయ్య, బోగాటం తెచ్చిండు. ఎల్లమ్మని మారుమారుగా దెబ్బలు మరి తెచ్చినప్పుడు చెప్పవే నా తండ్రి పేరని తగిన బాధలు పెట్టిండు. అమ్మవారు ఎల్లమ్మ కొడుకు బాధ కేగలేక జగతి మీద జోగురాలు వేసం కట్టుకోని ఈడ నేను ఉండనని చెప్పి 2 పుప్పాల పంతలు చేసింది. రామా వెళ్ళిపోయినప్పుడు వెళ్ళిపోయి మరి ముందుగాల గంగ ఉన్నది, గంగ కాడికి వెళ్ళిపోతున్నానని అమ్మవారు రేణుకమ్ము అమ్మ గంగాల బేటికి తల్లి వస్తదేమి. అమ్మవారు రేణుక పంచాదేవత. అమ్మవారు ఎల్లమ్మ గంగలకు వస్తుంది. గంగ లోపల ఆడుతున్నది పాడుతున్నదమ్మా. గంగ భవాని కళ్ళవారు చూసి బిడ్డ ఎల్లమ్మ నిన్ను నేను దాచుకోని ఎలగొడుతున్నదా. అమ్మ కల్లా కలిగ పుట్టమంత ఉంది పెరగవంత ఉన్నది. నా పేరు మీద భక్తులు పుట్టి నన్ను ఎత్తుకొని గంగకాడికి వచ్చి గంగకాడ తానం ఆడిపించిన కానీ నా కళ్యాణాలు జరిపిస్తారమ్మా. నన్ను ఎత్తుకొని ఎట్లా పూజలు చేస్తారు? పాలు వంగినట్టు వాళ్ళ కొల్లారు వంగాలి, భావనం కావాలి. వాళ్ళ దళిత దేవత దూరం కావాలి. కొల్లారు లోపల పినతల లక్ష్మీదేవత తానమాడాలి. అలనాడు ఎల్లమ్మ దీవెనార్తి పెట్టినందుకు ఇలనాడు ఎల్లమ్మ కళ్యాణం చేస్తున్నాము. అల్లోని ఎరడల్లో అల్లోని ఎరడల్లా అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లోని ఎరడల్లో అల్లోని ఎరడల్లో అల్లోని ఎరడల్లా దేవాల దేవతల పెళ్లి నాడు అల్లోని ఎరడల్లా తిరగాలమ్మా. అల్లోని ఎరడల్లో అల్లోని ఎరడల్లా అరుగుటయ్యాల పెళ్లి నాడు అల్లోని ఎరడల్లా. కళ్యాణమో దేవ కళ్యాణమో మా ఊరాలెల్లమ్మ కళ్యాణమా, పలకబేడు ఎల్లమ్మ కళ్యాణమో, గోలుకొండ ఎల్లమ్మ కళ్యాణమా,
కళ్యాణమే కోరుకొండెల్లమ్మ కళ్యాణమా,
కుక్కల్లి దెబ్బల్లి కళ్యాణమో, నా సూర్యభగవానుని కళ్యాణమా,
కుక్కలు దెబ్బల కళ్యాణమేనా సూర్యభవాని కళ్యాణమా,
ఐలోని మల్లన్న కళ్యాణమో, నా కుమిరెల్లి మల్లన్న కళ్యాణమా.
ఐలోని మల్లన్న కళ్యాణమేనా కోరేలి మల్లన్న కళ్యాణమా.
ఓం తదేవ రకం తారాబలం చంద్రం తదేవ చంద్రబలం ఆరోగ్య.